ఇటీవల ఒక ఈవెంట్లో మీరు పుష్ప సినిమా గురించి మాట్లాడుతున్న సందర్భంలో అది ఎందుకు అలా రాంగ్గా పోయింది అంటే సోషల్ మీడియా ఎందుకు ట్రోల్ అవుతుంది, దాని గురించి ఏంటి సార్?
allu arjun మొన్న మేమిద్దరం కూర్చున్నప్పుడు తను అన్నాడు, అంకుల్ మీరు ఆ మాట అనలేదని నాకు తెలుసు అన్నాడు. పిచ్చోడా నేనే అన్నారా బాబు అన్నా. అయినా మీరు అన్నదే ఆ ఉద్దేశం. నేనన్న ఉద్దేశం అది కాదు, కానీ అది ఎవరికో పాపం ఇప్పుడు ఎట్ట తయారైందంటే, sorry to social media brothers, మీరేమనుకోవద్దు, ప్రద్దాన్ని వేరే నెగిటివ్ యాంగిల్లోనే చూస్తామంటే ఒకళ్ళని గట్టిగా పట్టుకుని అడిగాను నేను, బాగా చనువున్నా, ఇది మా సురేష్ లాగే చనువున్నా అని గట్టిగా పట్టుకుని, ఏంట్రా చెప్పింది ఏంటి, ఏం రాసావు అని అంటే, అన్నయ్య టైటిల్ అట్టా పెట్టకపోతే ఎవడో చూడలేదు అన్నయ్య అన్నాడు. Thank you very much. నువ్వు చూడటం కోసం నువ్వు టైటిల్ని నాన్న ఇప్పుడు ఏముండదు దాంట్లో నెగిటివ్ అంటే పర్టికులర్గా మన కేసు సంగతి, మిగతా వాటి గురించి నాకు తెలియదు, నేను పెద్దగా ఫాలో అయ్యేవాడిని కూడా కాదు. అలాగా నేను ఎప్పుడూ కూడా ఎవరి గురించి కూడా నెగిటివ్గా మాట్లాడాను అనుకునే మనిషిని కాదు. ఆ రోజున కూడా మనం మాట్లాడింది మీకు బాగా గుర్తుండి ఉంటుంది. ఇప్పుడు హీరోయిజం అని అంటే కనుక లేడీస్ టైలర్ హీరోనా ఎదవా అన్నాను నన్ను నేనే. లేడీస్ టైలర్ ఈ రోజుకి ప్రపంచంలో ప్రతి వాళ్ళ ఇంట్లోనూ ఉన్న సినిమా కదా, అని ఎదవా నేను ఎలా అంటాను అని ఎవడో తీయలేదు దాన్ని పక్కకి, ఎందుకని నా మీద నేనే జోకేసుకున్నాను కాబట్టి.